హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ wish you happy new year. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ సకల శుభాలని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ రోజు నెల్లూరు Long Drive వెళ్ళాను. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇద్దరము వెళ్ళాము కారులో. Long Drive కష్టం తెలియకుండా ఎలా వెళ్ళామో చూడండి. ఇంకా వరల్డ్ వైడ్ చేసుకునే greatest festival, biggest festival Christmas. దీనిని మా పిల్లలు మేము ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాము మా వేలో. అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చూపిస్తాను చూడండి. వెనస్డే మార్నింగే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవ్వాలి కాబట్టి ట్యూస్డే రోజు అన్నీ సర్ది పెట్టేసుకున్నాము. ఇంకా ట్యూస్డే మార్నింగ్ ఇలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకున్నాను. ఇంకా ధనుర్మాసం కాబట్టి కృష్ణయ్యకి, శివయ్యకి కూడా అభిషేకం జరుపుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం అభిషేకం చేసుకున్న చాలా విశేషంగా ఉంటుంది. మన ఏవైనా దోషాలున్నా కానీ అవి మెల్లమెల్లగా సమసిపోతూ ఉంటాయి. ఇంకా ధనుర్మాసం కాబట్టి ప్రసాదం చేసి పెట్టాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. థిక్ రిలేషన్షిప్ ఉంటుంది. ఒకరి మధ్యలో ఒకరికి ఎంత గొడవ జరిగినా కానీ వెంటనే మర్చిపోయి దాన్ని ఒకరికొకరు క్షమాగుణంతో చాలా ఎఫెక్షనేట్గా ఉంటారు. జాతకంలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా మంచిగా ఉండే మార్గాలని ఆ భగవంతుడు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదే మనం చేసుకునే పూజల ఫలితము, పూజా ఫలము అంటారు. మనం వెన్స్డే మార్నింగ్ ప్రయాణం చేయాలి అని అనుకున్నప్పుడు ట్యూస్డే నైట్ అన్నీ సర్ది పెట్టేసుకోవాలి, ఇల్లు కూడా సర్ది పెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ లేవంగానే మనం స్నానం చేసి పూజ చేసేసుకొని ఇంట్లో అన్నీ చక్కబెట్టేసుకొని బయలుదేరేసేయచ్చు త్వరగా. అలా ఏదైనా ప్లాన్డ్గా చేసుకోవాలి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే మేడ్ వచ్చేసింది. ఇలా చక్కగా అన్ని ముగ్గులు వేసేసింది. నేను కూడా తల స్నానం అది చేసేసి చక్కగా ఆ పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఎప్పుడు Long Drive వెళ్ళాలన్నా కానీ ఇలా ప్లాన్డ్గా అన్నీ చేసేసుకొని ఎర్లీగా బయలుదేరేస్తే చీకటి పడక ముందే మనం అనుకున్న డెస్టినేషన్ చేరుకోవచ్చు.
ఇవాళైతే బాగా క్లౌడీగా ఉంది, చలిగా ఉంది, వర్షం కూడా పడుతూ ఉంది. ఇంకా బాగా నేనైతే ఉలంది పైనుంచి కింద దాకా ఒక ఫ్రాక్, ఉలన్ ఫ్రాక్ వేసేసుకొని, స్టోల్ వేసుకొని, హ్యాట్ పెట్టేసుకున్నాను. మా వారు కూడా ఇలా రెడీ అయ్యారు, హ్యాట్ కూడా తీసేసుకున్నారు. ఇంకా మొత్తము యుఎస్లో వింటర్లో బయటకు ఎలా వెళ్తామో ఇంకా అలాగే రెడీ అయిపోయి కార్ ఎక్కేసి బయలుదేరేసాము. ఓన్లీ కాఫీ తాగేసి బయలుదేరాము. బ్రేక్ఫాస్ట్ బయట చేద్దాము అన్నారు. ఇంకా పొద్దుటే ఆకలిగా లేదు కాబట్టి ఇంకా కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక దగ్గర ఆపుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దాము అన్నారు. ఓకే అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇలా బయలుదేరితే ఏమవుతుందంటే కొంచెం టైం మనకు కలిసి వస్తుంది, జర్నీ కలిసి వస్తుంది. ఎప్పుడు కానీ మనిషి పాజిటివ్ థాట్స్తో ఉండాలి, అదే మనకు శ్రీరామ రక్షగా ఉంటుంది. మన మనసులో ఎంత బాధ ఉన్నా కానీ ఎదుటి వారికి హ్యాపీనెస్నే మనము ఇవ్వాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు నేను పక్క సీట్లోనే కూర్చుంటాను కాబట్టి ఫ్రంట్లోనే అస్సలు నిద్రపోను, ట్రాఫిక్ని గమనిస్తూనే ఉంటాను. మా వారిని కూడా అస్సలకి నిద్రపోనీను, ఆయన్ని కూడా గమనించుకుంటూ నట్ పౌడర్ కానీ స్నాక్స్ కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. Long Driveలో సాంగ్స్ అయితే ఆయనకి నచ్చిన సాంగ్స్ని అందులో పెడుతూ ఉంటాను యూట్యూబ్లో. ఆయన కూడా కష్టం తెలియకుండా డ్రైవ్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ డెస్టినేషన్ వచ్చేసిన తర్వాత అరే ఇంత తొందరగా వచ్చేసిందా అని అంటూ ఉంటారు. ఎప్పుడు కానీ జర్నీ సేఫ్గా జరగాలి అంటే మనము సెవెన్ సెవెన్ థర్టీకి అంతా బయలుదేరేసేయాలి ఇంట్లో నుంచి. అప్పుడే మనకు జర్నీ సేఫ్గా జరుగుతుంది. డే టైమే మనము అనుకున్న ప్లేస్కి చేరిపోతాము. నైట్ టైం అయితే ఎదురొచ్చే లైట్లు అవి ఇవి అన్నీ ఉంటాయి. నైట్ టైం అయితే కొంచెం బాగా టైర్డ్నెస్ అనేది ఎక్కువ తెలుస్తుంది. డే టైము టైర్డ్నెస్ అనేది అస్సలకి తెలియదు. ఇంక మా వారు బ్రేక్ఫాస్ట్ నాకేమి ఆకలిగా లేదులే, ఏదో స్నాక్స్ ఉంటాయి తిని తినేద్దాము, లంచ్కి బ్రేక్ తీసుకుందామన్నారు. సరే మధ్యలో కాఫీ ఒక చోట ఆగి కాఫీ తాగా. కానీ రోడ్డంతా హైవేకి పక్కన ఇలా కాఫీ షాప్స్, టీ షాప్స్ చాలా అంటే చాలా పెట్టేస్తున్నారు. మన టైర్డ్నెస్ అనిపించిందంటే అక్కడ ఆపేసుకొని కొంచెం వేడిగా కాఫీ తాగేసాం అనుకోండి, కాఫీనో టీనో ఏదో, ఇంకా మళ్ళీ జర్నీ హ్యాపీగా జరుగుతుంది. ఈ లోపల పిల్లలు వాళ్ళు క్రిస్మస్ డేని ఎలా ఎంజాయ్ చేశారో, క్రిస్మస్ పార్టీ ఎక్కడ చేసుకున్నారో అదే పిక్స్ పెట్టారు. ఫారెన్ కంట్రీస్లో అంతా క్రిస్మస్ పార్టీ ఫ్రెండ్స్ అందరు కలిసి బిఫ బిఫోరే జరిపేసుకుంటారు. తర్వాత ఫ్యామిలీతో క్రిస్మస్ డే రోజు ఇంట్లో అందరూ కేక్ కట్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. ఇంకా మేము కూడా టూ వీక్స్ బిఫోరు మా వారు ఒకసారి నీకు క్రిస్మస్ లైటింగ్ అంతా చూపిస్తాను రా అని చెప్పి తీసుకెళ్ళారు. ఆ రోజే పార్టీ చేసుకున్నాం మేము. శాంటా దగ్గర తీసుకున్న పిక్స్, హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్లో తీసుకున్న పిక్స్ అవి. ఎప్పుడు ఇనార్బిట్ మాల్కి కానీ ఏఎంబి మాల్కి కానీ వెళ్తాము క్రిస్మస్ రోజు. ఇండియాలో ఉంటే మాత్రం అలా చేస్తాము. లాస్ట్ ఇయర్ అమెరికాలో ఉన్నాము. క్రిస్మస్ న్యూ ఇయర్ అన్నీ అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. డిసెంబర్ టెన్త్కి ఇండియాకి వచ్చాము. సంక్రాంతి ఇక్కడ చేసుకున్నాము. నల్గొండ దాటిన దగ్గర నుంచి లైట్గా రెయిన్ పడుతుంది. ఒంగోలు వెళ్ళిన తర్వాత బాగా హెవీ రెయిన్స్ వచ్చాయి. త్రీ డేస్ నుంచి రెయినే వస్తుంది అంట. ఇంకా సరే టూ ఓ క్లాక్ అయిపోయింది. టూ ఓ క్లాక్ అయిపోతుంది కదా, ఇంకా భోంచేద్దాము అని అన్ని ఒక దగ్గర ఆపుతాను అన్నారు. ఓకే అని చెప్పి ఒక మంచి రెస్టారెంట్ చూసుకొని అక్కడ ఆగాము. ఇంకా క్రిస్మస్ కాబట్టి రెస్టారెంట్స్ అన్నీ కూడా బాగా ఫుల్
క్రిస్టియన్సే ఉన్నారు అందరూ.
ఇంకా మా వారు కూడా ఇవాళ నాన్ వెజ్ వీళ్ళు చాలా బాగా చేసి ఉంటారు అని చెప్పి హాట్ అండ్ సోర్ సూప్ ఒకటి, అపిటైజర్స్, బిర్యానీ ఆర్డర్ చేశారు.
వెనస్డే
కాబట్టి అందరిది ఫెస్టివల్ కాబట్టి మేము కూడా నాన్ వెజే తిన్నాము. ఇక్కడ సర్వ్ చేసేదంతా ఆడపిల్లలే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇవాళ మా ఫెస్టివల్ కాబట్టి స్పెషల్గా రెడీ అయ్యి వచ్చాం మేడం అన్నారు. ఇంకా ఫుడ్ బాగానే ఉండింది. తినేసి మళ్ళీ బయలుదేరేసాము. బయలుదేరక ముందు నుంచి వర్షం స్టార్ట్ అయిపోయింది, హెవీ రెయిను. ఇంకా అలాగే మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము.
ఇంకా మంచిగా మా వారికి నచ్చిన సాంగ్స్ పెట్టాను. అలా వింటూ చాలా దూరం డ్రైవ్ చేసాము. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే not a joke కదండి. ఇంకా సింగిల్ పర్సన్ డ్రైవింగ్, ఇది గేర్లెస్ వెహికల్ కాబట్టి గేర్లు మార్చుకోవడం అలా కష్టం తెలియకుండా వచ్చాము. వర్షం అయితే విపరీతంగా పడుతూనే ఉంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే, మా అన్నయ్య చనిపోయారు కదా, లెవెన్ డేస్కి అక్కడ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం కోసమని మేము బయలుదేరాము. లాస్ట్ వీక్ సేమ్ జర్నీ, ఈ వీక్ కూడా సేమ్ జర్నీయే. ఇలాగ వెళ్ళిపోయి ఈవినింగ్ సిక్స్కి అంతా డెస్టినేషన్ చేరేసుకున్నాము. ఇంకా మా పిల్లలు అమెరికాలో క్రిస్మస్ పార్టీస్ ఇలాగా సెలబ్రేట్ చేసుకున్నాం మమ్మీ ఫ్రెండ్స్, మా పెద్ద పాపాయి అమ్మాయి సిడ్నీలో బ్యాంక్ ఎంప్లాయీస్ అందరికీ పార్టీ, క్రిస్మస్ పార్టీ ఇచ్చారంట. ఇది లేడీసు ఇలాగా ఫొటోస్ దిగాం మమ్మీ అని పిక్స్ పంపించింది. ఇంకా పిల్లలకి వాళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి పిల్లల్ని తీసుకొని ఫ్లోరిడా ట్రిప్ వెళ్ళారు. బీచ్ వ్యూ ఉండే హోటల్ రూమ్ బుక్ చేసుకున్నారు. ఇంకా రూమ్లో నుంచి సీ చూస్తూ ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. బీచ్కి ఎదురుగా రూమ్ కానీ తీసుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, కానీ వ్యూ అయితే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ సీలో వచ్చే పోయే అలల్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటుంది. పిల్లలు ఇవన్నీ బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకి హాలిడేస్ వస్తే అదొక సరదా, ఎక్కడికి వెళ్దామా అని చెప్పి ఉంటుంది. అందుకని పిల్లల్ని తీసుకొని వాళ్ళు ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్తూనే ఉంటారు. మా పిల్లలు కూడా ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టేసుకొని కేక్ కట్ చేసుకుంటారు, హోటల్కి డిన్నర్కి వెళ్తారు. ఈసారి వీళ్ళు ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. ఇది చిన్న పాప వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని అలాగ బయట అన్ని ప్లేసులు చూపించుకొని ఎంజాయ్ చేసి లంచ్ చేసేసుకొని పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసారు. ఈ పాప మా లాస్ట్ పాప అండి. ఈమె అమెరికాలో ఉంటుంది. రెండో పాప కూడా అమెరికాలోనే ఉంటుంది. న్యూ ఇయర్కి ఇద్దరు కలుస్తారు, రెండు ఫ్యామిలీస్. ఓకే అండి, మా వారు మేనత్త ఇంట్లో ఆ నైట్ స్టే చేసి మార్నింగ్ ఇలా రెడీ అయ్యి బయలుదేరాము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఫుల్ వర్షము, చలి ఎక్కువగా ఉంది, చలిగాలిగా ఉంది.
ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Long Drive చేసేటప్పుడు చాలా carefulగా వెళ్ళాలి. హస్బెండ్కి డ్రైవింగ్ చేస్తున్న కష్టం తెలియకుండా చూసుకోవాలి. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.